ఈరోజు మెంతాకు అయితే హార్వెస్టింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, పప్పులేకి. నేను వర్షంలో పెట్టాను మెంతులు, చాలా బాగా వచ్చాయి. కొన్ని దొండకాయలు కూడా ఉన్నాయి. వర్షం వచ్చినప్పుడు అట్లా పైన చల్లేసేయండి. చూసారా, పైన ఇంకా మెంతులు ఉన్నాయి. ఇందులో టమోటా నారు కూడా వచ్చేసింది. చూసారా, టమోటా నారు కూడా వచ్చేసింది. ఇప్పుడు కూడా వర్షం పడుతుంది. మళ్ళీ మెంతులు వేసుకుంటే మనకు వస్తుంది. 10 రోజులకు ఒక తూరి మనం వేసుకోవచ్చు మెంతాకు. టమోటా నారు ఏడొస్తుందో అనిపిస్తుంది. టమోటా నారు అయితే మనం ఏం పెట్టలేదు, అదే వచ్చింది కిచెన్ కంపోస్ట్లో. ఒక్కొక్క తూరి ఏం చేస్తానంటే బియ్యం కడిగిన నీళ్ళు, కూరగాయలు కట్ చేసిన తొక్కలు అవి ఉంటాయి కదా, ఆ గింజలు అనేది వాటర్ కిందికి వెళ్ళిపోతాయి అన్నమాట. అప్పుడు ఇట్లా ఆ వాటర్ ఇట్లా ఇచ్చినప్పుడు మా ఇత్తనాలు పడి మొలిచి ఉంటాయని నేను అనుకుంటున్నాను. అదే జరిగి ఉంటుంది. పాడైపోయిన టమోటాలు కూడా ఒకటి కడుగు నీళ్ళల్లో వేసేస్తాను అన్నమాట. అట్లా కూడా ఇత్తనాలు వస్తాయి. బాగా 5-6 ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, 7 టమోటా మొలకలు అయితే మొలిసినాయి. ఇదైతే వచ్చింది మెంతాకు, సరిపోతుంది మనకు. ఇక్కడ ఒక బీన్స్ కూడా ఉంది. అంటే వీటిల్లో గుడ్డల్లో కోతులు పీకేస్తున్నాయని వీటిలో కట్టి పెట్టాను బీన్స్. రెండేసి రెండేసి ఉన్నాయి. ఇట్లా వంకాయలు కూడా ఉన్నాయి ఆడాడ. ఎలాగో కోతులు తెంపేస్తాయి. నేను ఊరు వెళ్ళినప్పుడు పిందులతో సహా తెంపేసినాయి ఫ్రెండ్స్. అందుకే మనకు వంకాయలు అనేది తక్కువ అన్నమాట. ఇక్కడ అన్నీ కొంచెం లేతగా ఉన్నాయి, బాగా గుత్తులు గుత్తులుగా వస్తాయి అన్నమాట. బాగా ముదిరితే కలర్ ఇట్లా షేడ్ అయిపోతుంది అనమాట ముదిరిన కాయ.
ఇలా అట్టపెట్టెల్లో కూడా బాగా వేసుకోవచ్చు. మెంతులు వేసాను. వర్షం రాదేమోనని మట్టి కప్పి పెట్టాను. ఇట్లా మట్టి కప్పితే ఏమవుతుందంటే వర్షం వచ్చినప్పుడు కొన్ని మొలకలు వస్తాయి, కొన్ని మొలకలు రావు. పైన వర్షం వచ్చినప్పుడు డైరెక్ట్గానే పైన వేయాలా, ముందు చూపించిన విధంగా వేయాలి. అట్లయితే బాగా మొలకలు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఒకటి ట్రై చేయండి, చూడండి. వర్షం పడినప్పుడు అలా మెంతులు వేయండి, బాగా వస్తాయి. Okay, bye. చూసారా, ఇది ఫేరాగంది చెప్పుల బాక్స్. నేను మెంతి అయితే వేసాను. ఇందులో నేను ఎందుకు వేసానంటే ఇది కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఈ ఆకుకూర అనేది మనకు 10 రోజుల్లో వచ్చేస్తుంది. అప్పుడు ఈ 10 రోజుల్లోపు ఇది కుళ్ళిపోతుంది అన్నమాట. ఇంకా దీనిలో ఉన్న వేర్లు కూడా మనకు ఎరువుగా పనిచేస్తాయి. అందుకే ఇది వేసాను. ఇలా ఉపయోగించుకున్న తర్వాత ఆ తర్వాత కంపోస్ట్లో వేద్దాము ఈ బాక్స్ అని వేసాను. ఇందులో కూడా మెంతి పెట్టాను. వర్షం వచ్చింది. వర్షం వచ్చినప్పుడు మొత్తం కుళ్ళిపోయింది లోపలంతా. కొంతవరకు మాత్రమే బాగా వచ్చినాయి. ఇవి మాత్రం పైన చల్లాను అనమాట. ఇంత పైన మెంతులు కనిపిస్తున్నాయి చూడండి. తర్వాత వర్షం ఆగిపోయింది, లేకుంటే ఇంకా బాగా వచ్చిండు. కంటిన్యూగా వర్షం పడినప్పుడు ఇట్లా పైన వేసుకుంటే బాగా వస్తాయి అన్నమాట మెంతులు. చుట్టూ చల్లాను అనమాట. వీటిలో దీంట్లో సొరకాయ ఉంది. మొత్తం ఇవి కట్టాను చూసారా, ఇందులో సొరకాయ ఉంది. వీటిలో బీరకాయ ఉంది, ఇందులో సొరకాయ ఉంది. లంగోటి తీసుకొని వచ్చాను, మళ్ళీ కడదామని, కోతులు పీక్కుండా. మీకు నేతి బీర చూపిస్తాను, ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. నేతి బీర ఫ్లవర్స్ చూసారా ఎంత బాగా ఇచ్చుకుంటున్నాయో. ఇవి మార్నింగ్ ఇచ్చుకుంటున్నాయి బాగా. కాయలు అయితే కొన్ని కోతులు పీకేసాయి.
ఇది కాయ వస్తుందో రాదో తెలియదు. ఇలా కప్పెట్టాను అనమాట, కోతి పీకకుండా. ఇవన్నీ పిందెలే. ఆకు ఆకు పిందె అనేది రెడీ అయిపోతుంది. దొండకాయలు ఒకటి రెండు అలా వస్తున్నాయి. మొన్న రెండు కాయలు పీకాను. ఇంకా పిందెలు అయితే ఉన్నాయి, పిందెలు అయితే వస్తున్నాయి. దీనికి పురుగు కూడా పట్టినట్టుంది. చాలా ఏండ్లు నేల మీద దొండ పాదు పాకించి హార్వెస్టింగ్ చేయడం. ఇంకొక కాయ కింద పడిపోయింది పెట్టేటప్పుడు. ఇంకా పిందెలు అయితే వస్తున్నాయి. కాకర పిందెలు అస్సలు నిలబడలేదు ఫ్రెండ్స్. చూసారా, కాకర పిందె అయితే నిలబడటం లేదన్నమాట. అటువైపు కూడా ఒక దొండకాయ ఉంది, ఇట్లా సైడు అందదు. ఇంక ఇవన్నీ దొండకాయలు బాగా వస్తున్నాయి. ఈ వీడియో నేను క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను ముందు వీడియోలో తీసిన దాంట్లో. మీకు నచ్చితే ఇలాగే పందిరి అయితే వేసుకోండి. తీగజాతి మొక్కలకు నిలువు పందిరి. పాత చీరలతోటి కట్టాను. విపరీతమైన పిందెలు అయితే వస్తున్నాయి కాకర, కానీ నిలబడటం లేదన్నమాట. చిక్కుడు చెట్టు కూడా పైకి వచ్చేసింది. దీనికి కూడా పందిరి అయితే పెట్టాలి, ఇంకా అల్లాలి అనమాట చీరతోటి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. Okay, bye.